చూడండి, కీర్తన తొంభై ఒకటి మూడు. ఇప్పుడు ఏం కోరుకోవాలా, ఏం అడగాల దేవునికి?
వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును,
వేట కాని ఊర్లో నుంచి ఆయన నిన్ను.
విడిపించును
ఇప్పుడు ఏం చేయాలా? భూమి మీద ఎవడున్నాడు? వేటగాడు. నాకెళ్ళి చూడు, ఎవడున్నాడు? వాడు ఇరవై నాలుగు గంటలు నీకేం చేస్తాడు? విషాన్ని జిమ్ముతూ ఉంటాడు నీ మీద. దూషించు, ద్వేషించు. చూడు, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, అల్లరి, క్రోధము, అబ్బా కక్షలు. వాడు ఏంది జనాల మీద ఏం పెడతాడు నీకు? కక్ష, క్రోధము, కోపము. అర్థమవుతుందా? వేట కాని ఊర్లో నుంచి నన్ను ఈరోజు నన్ను విడిపించు ప్రభా.
విడిపించు.
భూమి మీద ఎవడున్నాడు? వేటగాడు. వాడికి ఇంకొక లక్షణం ఏముంది?
నాశనకరమైన తెగులు రాకుండా
అసలు నిన్ను నశింపజేసి అనారోగ్యాన్ని పెట్టే దేవుడు సైతాన్ గాడు. నీకు రోగం రావడానికి కారణం ఎవరు? సైతాన్ గాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? ఊరేస్తాడు ఫస్ట్ నీకు. ఊరేస్తే మనిషి ఏమైపోతాడు చెప్పాలా? చెప్పాలా? వేటగాడు ఏం చేస్తాడు? ఊరేస్తాడు. ఊరేస్తాంటే గొంతు పట్టుకుంటే ఏమవుతుంది? మనిషి చచ్చిపోతాడు. ఇరవై నాలుగు గంటలు వాడి పనింది మనుషులను చంపటమే వాడి చేయి. రెండోది ఇది నాశనకరమైన తెగులు. ఒక రోగాన్ని పెడతాడు. నాకెళ్ళి చూడాలి అందరు ప్లీజ్. రోగాన్ని పెడతాడు, విన్నారా? రోగాన్ని పెడతాడు. ఈ రోగాన్ని పెట్టి మనిషిని ఏం చేస్తాడు? నాశనం చేస్తాడు. ఇప్పుడు వీడి నుంచి విడిపించబడాలొద్దు మనం? ప్రభా డెలివర్ మీ అని అడగలొద్దా? నన్ను వేట కాని ఊరిలోంచి. వేటగాడు ఏం చేస్తాడు? ఊరేస్తాడు. రెండోది ఏం చేస్తాడు? నాశనకరమైన తెగులు. వీటి నుంచి ఏం చేయాలి మనం? రక్షించబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అవునా? అవునా కాదా? రెండో చూద్దాం. రెండోది ఒకటో పేతురు ఐదు ఎనిమిది. భూమి మీద నెక్స్ట్ ఈ వేటగాడి పేరు ఇంకో పేరు ఉంది. నాకెళ్ళి చూడండి ప్లీజ్ అందరు.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది
విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని నిన్ను మింగేయాలని చూస్తున్నాడు.
గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
దేనిలో? కోపములో, ఆవేశంలో, క్రోధములో, అసూయలో, కుళ్ళులో, కుట్రల్లో, స్వార్థాల్లో. నీకు టోటల్గా ఏం చేస్తున్నాడు? నిన్ను మింగేసి వాడు నిన్నేం చేస్తాడు? ఆ లక్షణాలతో నిన్ను ఈ భూమి మీద ఆపరేట్ చేస్తున్నాడు. అర్థమైందా? అగ్ని కంచెని ఈ సంఘం చుట్టూ వేస్తున్నా. ఇప్పుడు స్పెషల్ వాటర్ ప్రేయర్ చేసి పోతున్నా, మీ అందరి లైఫ్ మారిపోతుంది. ఈ రోజున deliverance, this is the deliverance day for you. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వాడు మింగేస్తున్నాడు. చూడండి, ఒక ద్వేషం అనే శత్రువు కనుక నిన్ను మింగేస్తే టోటల్గా నువ్వు ఎదురు వ్యక్తిని ద్వేషిస్తూనే ఉంటావు. ఒక కోపం అనే శత్రువుతో వాడు మింగేస్తే ఉల్లిపాయ తింటే ఏమొస్తుంది? ఉల్లిపాయ వాసన వస్తుంది. వాడు కనుక నిన్ను మింగేస్తే ఆ లక్షణాలు, ఆ సిమ్టమ్స్ నీలో వస్తూ ఉంటాయి.
ఇప్పుడు వాడి నుంచి విడుదల పొందుకోవాలొద్దా? అసూయ, ద్వేషము, కలహములు, క్రోధములు, కక్షలు, నిందలు. మనిషి అంటే మనిషి అంటే వాడు మింగేశాడంటే ఈ సిమ్టమ్స్ నీలోంచి బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు వాడి దగ్గర నుంచి విడుదల రావాలొద్దా? వాడు ఏం చేస్తాడు? వేటగాడు ఏం చేస్తాడు? ఊరేస్తాడు. రెండోది ఏం చేస్తాడు? నాశనకరమైన తెగులు. అంటే వాడి దగ్గర నుంచి విడుదల పొందుకోవాలి. రెండోది ఏంది? అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించడం వల్లే తిరుగుతున్నాడంట. ఎవడు వీక్గా ఉంటే వాడిని మింగేస్తాడు. త్రాగుడా, వ్యభిచారమా, దొంగతనాలా, నీ వీక్నెస్సే. అందుకే సర్పమునకు మన్ను ఆహారం. సర్పానికి ఏం ఆహారం? మనిషికి మనిషిని దేంతో చేశాడు దేవుడు? మట్టితో చేశాడు. ఇప్పుడు వాడికి చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అన్ని ఎవరు? మనిషే. మనిషే. నీ బలహీనతను పట్టుకొని ఆ బలహీనత, తిండి పిచ్చుందా, తాగుడు పిచ్చుందా, వ్యభిచారం పిచ్చుందా, దొంగతనం పిచ్చుందా, వాడట్ట ఈడెట్ట అదట్ట ఇదిట్ట, నీ బలహీనతను పట్టుకొని వాడు మింగేసి ఆ లక్షణాలు నీలోంచి బయటికి తీస్తూ ఉంటాడు. ఈ రోజున వాడి దగ్గర నుంచి నీకు విడుదల కావాలి. ఎంతమందికి అర్థమవుతుంది? అడగలొద్దా? రెండో దేవుడు అపవాది. మూడో చూద్దాం ఇక్కడ ఎవడున్నాడు భూమి మీద. ఒకటో పేతురు కీర్తన డెబ్బై ఒకటి నాలుగు. కీర్తన డెబ్బై ఒకటి నాలుగు.
నా దేవా, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము.
నా దేవా, ఇప్పుడు భూమి మీద ఎవరున్నారు? వాళ్ళ చేతిలో నుంచి కూడా నువ్వు రక్షించబడాలి.
కీడు చేయువారి పట్టులో నుండి, బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము.
ఇరవై నాలుగు గంటలు నీ కీడు చేయాలని గ్యాంగ్ తిరుగుతుంది భూమి మీద. ఎంతమందికి అర్థమవుతుంది చెప్పాలి? ఇరవై నాలుగు గంటలు నీకు కీడు చేసే గ్యాంగ్ ఒకటి తిరుగుతుంది. నాకెళ్ళి చూడాలి అందరు ప్లీజ్. ఇరవై నాలుగు గంటలు నీకు కీడు చేసే ముందెవడున్నాడు? వేటగాడు. వాడు ఏం చేస్తాడు? ఊరేస్తాడు. రెండోది ఏం చేస్తాడు? నాశనకరమైన తెగులు రప్పిస్తాడు. రెండో దేవుడున్నాడు అపవాది. వాడు ఏం చేస్తాడు? నిన్ను మింగేస్తాడు. నీ బలహీనతని మింగేసేయటం వల్ల వాడి లక్షణాలే నీలోంచి బయటకు వస్తాయి. మింగి కూర్చొని ఉన్నాడు వాడు. ఉల్లిపాయ తిని తింటే ఆ స్మెల్ ఎట్ట వస్తుంది అట్ట అయ్యే వస్తూ ఉంటాయి నీలోంచి. వాడి దగ్గర నుంచి నువ్వు బయటికి రావాలి. ఎంతమందికి వాక్యం అర్థమవుతుంది? మూడోది ఇరవై నాలుగు గంటలు నీకు కీడు చేయడు. వేరు వాడు మంచి చేద్దామని ఆలోచన నీకు ఉండదు. వాళ్ళకి వాళ్ళు ఏ కాడికి కీడు చేస్తూ ఉంటారు, నీకు నీకు నష్టపరుస్తూ ఉంటారు. అర్థమైందా? నలుగురు ముందు నిన్ను బ్లేమ్ చేస్తారు, నలుగురు ముందు నువ్వు కరెక్ట్ కాదని చెప్తూ ఉంటాడు ఇరవై నాలుగు గంటలు. అవునా? ఈ కీడు చేసే వారి దగ్గర నుంచి కూడా మనం ఏం చేయాలా? విడిపించబడాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఎంతమందికి వాక్యం గ్రహిస్తున్నారు? ఒకటి వేటగాడు ఏం చేస్తాడు? ఊరేస్తాడు. రెండోది ఏంటి? నాశనకరమైన రోగం పెట్టేస్తాడు. రెండోది అపవాది మింగేస్తాడు. వాడి లక్షణం చూడిందండి, ఇంత దుర్మార్గుడు వీడు, ఏంది వీడింత మూర్ఖుడు, ఏంది వీడింత గలీజ్ అంటారు లేదా? అంటే ఏంది, ఆల్రెడీ వాడు మింగున్నాడు. ఆ మింగున్నాడు కాబట్టే ఆ లక్షణాలు వాళ్ళలో నుంచి బయటకు వస్తున్నాయి. వాడి దగ్గర నుంచి ఈ రోజున మనం విడుదల పొందుకోవాలి. అవునా? నాలుగో చూద్దాం ఇక్కడ కీర్తన నూట నలభై ఒకటి. నాలుగోది ఎవరున్నారు భూమి మీద? నాన్న అదే కూడా
యెహోవా, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము,
దుష్టుల చేతిలోండి ఎలా ఉన్నారు? నాలుగోడు ఎవడున్నాడు భూమి మీద? వీళ్ళ చేతి నుంచి కూడా మనం విడిపించబడాలో చూడండి. మీరు ఎంత ఎంతమంది ఆశపడతారో ఈ రోజున నీకు డెలివరెన్స్ రాబోతుంది. నీ ఆశీర్వాదం ఇక్కడ ఇక్కడ ముడిపడి ఉంది. ఇక్కడ నీ ఆశీర్వాదము ముడిపడి ఉంది. చూడండి, దుష్టుల చేతిలోండి నన్ను విడిపింపము.
విడిపింపుము, బలాత్కారము చేయువారి చేతిలో
చాలు. వీళ్ళు కూడా ఏం చేస్తారు? బలాత్కారం. దుష్టుడున్నాడు, దుష్టులు, దుష్టుడా దుష్టులా, దుష్టులు భూమి మీద అంటే ఇరవై నాలుగు గంటలు వీళ్ళు ఏం చేస్తారు?
దుష్టులు.
ఒక అచ్చంగా ఒక బ్యాచ్ అంతా నీ కీడు చేస్తూ ఉంటారు. వాళ్ళు అచ్చంగా నీ మీద నేరాలు మోపుతూ ఉంటారు. అట్టా ఇట్టా ఇట్టా అట్ట అంటే దాన్ని ఇట్టా అంటే అట్ట అంటే ఇట్టా అంటే ఈ గ్యాంగ్ నుంచి నువ్వు విడుదల పొందుకోవాలి. అవునా? నెక్స్ట్ వర్డ్ చూద్దాం. నెక్స్ట్ కీర్తన నూట నలభై మూడు తొమ్మిది.
యెహోవా, నేను నీ మరుగుజొచ్చియున్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము.
ఎవరున్నారు నెక్స్ట్?
శత్రువు
శత్రువులు. వీళ్ళు ఏం చేస్తారు చూద్దాం, చదువునాను.
నా శత్రువు చేతిలో నుండి నన్ను విడిపింపుము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? శత్రువులు ఉన్నారు. అర్థమైందా? ఎంతమంది కాన్సన్ట్రేషన్? అమ్మ నాకెళ్ళి చూడండి ప్లీజ్, నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడండి ప్లీజ్. మీకు ఏం కాదు, ఏం కాదు, అందరూ బాగుంటారు. ఈరోజు నన్ను విడుదల పొందుకొని బయటికి వెళ్తున్నావు. ఏ ఏ దేవుడు ఆశీర్వాదం నీకు పెట్టాడో, ఈ భూమి మీద ఎంత సంతోషాన్ని పెట్టాడో, ఎంత సమాధానాన్ని నీకు పెట్టాడో, ఎంత నెమ్మది నీకు పెట్టాడో, ఏ ఫలము నీకు పెట్టాడో, ఏ అభివృద్ధి పెట్టాడో, ఏ ఆశీర్వాదం పెట్టాడో, ఏ శాంతిని పెట్టాడో, అవన్నీ పొందుకొని మీరు బయటికి వెళ్ళిపోతున్నారు. అవన్నీ ఇప్పుడు ఫలము మారు మనసుకు తగిన ఫలం. దుర్మార్గాన్ని తీసేస్తే అభివృద్ధి, అతిక్రమాలు తీసేస్తే వర్ధిల్లత. అవునా? ఆయన మీద ఆనుకుంటే పూర్ణ శాంతి. వాక్యం మీద ఏం చేయాలా? పూర్ణ శాంతి, ప్రశాంతంగా ఉండొచ్చు. వింటున్నారా? నన్ను పెళ్ళికి పిల్లలు ఒకళ్ళు తన్న అంతే అంటే వాళ్ళు పిలవరు, మన దగ్గరే ఉంటారు. దోశ భలే వేస్తారంటే మీరు, చట్నీ భలే టేస్ట్ చేస్తుంది అంట వాళ్ళ పిల్లలు వచ్చి. పెళ్ళికి వెళ్ళరు. అంటే భలే బిర్యానీ చేస్తారంటే మీరు, కొద్దిగా ఏంటి అంటే అంట తప్ప అమ్మాయి. రెండు రోజులతో పెళ్ళి మాకు పిలవలా.
అన్న భోంచేశారా అంటాడు ఒక అతను రోజు సాయంత్రం. అతను నేను చాలా మంచి ఫ్రెండ్స్ అనుకుంటారు అందరూ. తొమ్మిది పన్నెండు సంవత్సరాల నుంచి రోజు భోంచేశారు, రోజు గంట అర్ధ గంట మాట్లాడతారు పైనుంచి కింద. పెళ్ళికి పిలవాల, ఇంటి ముందు పెళ్ళి, ఇంకొక గంటలో పెళ్ళి అనగా పైకి వచ్చాడు. చెప్తానికి వచ్చాడేమో అనుకున్నా, అన్న టెంట్ తాడు కట్టుకోవాలన్నా అన్నాడు. టెంటు ఒక అతను అచ్చంగా పెళ్లి కార్డులు బ్యాగులో పెట్టుకుని తిరుగుతున్నాడు. మా అబ్బాయే కిందకెళ్ళి సరుకులు తీసుకుని వెళ్తున్నాడు. అది ఎదురింటి వాళ్ళు చెప్పి, ఏంది నీ పెళ్లి సరుకులు అంట, అక్కడ పెళ్ళి అవి తీసుకుని వెళ్తున్నాడు అన్నాడు. ఏంటి అబ్బాయి పెళ్ళా అని నన్ను అడుగుతున్నాడు. మా అబ్బాయి పెళ్ళి నన్ను అడుగుతున్నాడు. అవునా అంటున్నా నేను, నిజమా అంటే ఎన్ని రకరకాలు ఉంటారు. అర్థమైందా? ఏ వ్యక్తిని మనం అట్టని వాళ్ళని ద్వేషించాల్సిన అవసరము. ఎవరి కాళ్ళు బలహీనత వింటున్నారా? ఎవరి కాళ్ళకి బలహీనత వింటున్నారా? కళ్ళు కావాలంటే పొట్ట ఏమిటది తెలుసా? అవునా కదా? అవునా కదా? ఒక్కొక్కళ్ళు బలహీన అంత అంత మాత్రం. ఒకళ్ళు నాకి తింటారు, సీకి తింటారు, ఇట్లా లాగుతాడు, ముద్ద ముద్దకు లాగుతాడు. అట్టని మనం వాళ్ళు చేదరించుకుంటాం. ముద్ద ముద్దకి గీకుతూ ఉంటారు పళ్ళులు ఇట్ట. వాళ్ళ బలహీనత వింటున్నారా? కొంతమంది ఎగరేసి తింటే నాకే చూడాలి అట్ట, ఇదేం తింటారు సాయిబు అంటే గో బఠానీలు ఎగరేసి ఉంటుంది వీక్నెస్. పెద్దానికి మధ్యలో ఇట్లా అంటూ ఉంటారు. అర్థమైందా? ఇట్లా అంటారు కొంతమంది. ఎవరు ఒకడు జుట్టు లేదు, నా నా బండి అద్దంలో తూచుకుని ఇట్లా అంటున్నాడు. ఒరే నాకన్నా నాలుగు గంటల్లో నీకు అసలు ఏమి లేకుండా ఏది ఎంతసేపు దూతున్నావు? అర్థమైందా? కొంతమంది దువ్వి మళ్ళీ చిట్టి ఇట్టి అంటారు. చేతు దూవటం ఎందుకు, చేతి ఇట్ట అంటాం ఎందుకు అంటే బలహీనతలు అన్నంత మాత్రం వాళ్ళని చెదిరించుకోవచ్చా? మనం అసహించుకోవచ్చా? చెప్పే ఒకరు ఒక ఆమెకి జుట్టు ఎట్లా వేసుకుని వస్తే, అక్క ఒక జెల్లు పట్టుకొని నేను ఇలా అని ఇలా తెచ్చి ప్రేర్ చేస్తా అన్న. ఆ రోజు నుంచి అక్క అర్థం చేసుకుంది, వీడికి నా హెయిర్ స్టైల్ నచ్చలేదు అనేం చేసింది, సొంతంగా దూకొని వస్తుంది. దేవుడు ఆ బిడ్డను దీవించును కాదు. అట్లా కాదు, అంటే అట్లా అంటే మనిషి అంటే జస్ట్ నవ్విద్దాం, అందరూ డల్ సీరియస్గా ఉన్నారు కాబట్టి ఒకటి. నాకు కూడా ఇష్టం అలాంటి చెప్పడం, నాకు కూడా ఇష్టం లేదు, కానీ ఎందుకు సంతోషం లైవ్ ప్లీజ్. అర్థమవుతుందా? ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు ఒక మనిషిని చెప్తే అర్థమవుతుంది ఎదుటోడికి. ఒక వ్యక్తికి మనం చెప్పాలా, చెప్పడానికి దైవజనుడిని పెట్టాడు ఇక్కడ. This is the right way, this is the wrong way. ఎవరు చెప్పాలా? దైవజనుడు చెప్పాలా, అవునా కదా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక్కడ ఏం జరుగుతుంది? దుష్టులు. నాలుగో దేవుడు ఉన్నారు, శత్రువులు. ఎంతమందికి అర్థమవుతుంది? వేటకాని ఊరిలోంచి విడిపించి నాశనకరమైన తెగులు రాకుండా అపవాది అనే శత్రువు ఉన్నాడు. మూడోది కీడు చేయువారు ఉన్నారు.
నాలుగోది ఎలా ఉన్నారు? దుష్టులు ఉన్నారు. ఐదోది ఎవరున్నారు? శత్రువులు. చూద్దాం ఇక్కడ కీర్తన నూట నలభై నాలుగు పదకొండు రాసుకోండి. ఈరోజు ప్రేయర్ చేయాలి ఇవన్నీ. మీరు మూడు నిమిషాలు ఫైనల్గా టైం ఇస్తే వీటిలన్నిటి గురించి రాసుకొని ఆ పదాలతో మీరు బుక్ పెట్టుకొని అవన్నీ ఇప్పుడు ప్రేయర్ చేయాలి. నెక్స్ట్ కీర్తన నూట నలభై నాలుగు పదకొండు.
నన్ను తప్పింపుము, అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము.
భూమి భూమి మీద ఎవరున్నారు నెక్స్ట్? ఎవరున్నారు? అన్యుల చేతిలో నుంచి నన్ను విడిపించు.
విడిపింపుము.
ఇప్పుడు అడగాల వద్దా? నెక్స్ట్ వర్డ్ కీర్తన నూట పంతొమ్మిది నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఐదు. కీర్తన నూట పంతొమ్మిది నూట ముప్పై నాలుగు నూట ముప్పై ఐదు.
నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారము నుండి నన్ను విమోచింపుము.
చూడండి, మనుషులు ఏం చేస్తారు? బలవంతం చేస్తూ ఉంటారు. నువ్వు ఇది చెయ్యి, ఇలానే ఉండు, ఎలా చెయ్యి, ఎలా చెయ్యి, ఎలా చెయ్యి అంటే వీళ్ళ దగ్గర నుంచి కూడా మనం విడిపించబడాలి వద్దా? చెప్పాలి. నువ్వు ఎంత సీరియస్గా ఉంటే అంత ఈరోజు నువ్వు వాక్యం కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఇప్పుడు ఎవరున్నారు నెక్స్ట్? ఎవరున్నారు? మనుషులు ఉన్నారు. ఒకటి ఎవరున్నారు? అన్యులు. వాళ్ళకి నచ్చింది చేయమంటారు. అర్థమైందా? నీకు చికెన్ ఇష్టం, వాళ్ళు మటన్ తినమంటే చెప్పాలా? నీకు చిక్కుడుకాయ కూర ఇష్టం లేదు, తినమంటారు. అవునా కదా? అట్లనే ప్రతిదీ ఏం చేస్తాడు? కొంతమంది మనుషులు నిన్ను బలవంతం చేస్తూ ఉంటారు, ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి అని. వాళ్ళ చేతిలో నుంచి కూడా నువ్వు తప్పించబడాలి. అన్యులు ఇది చెయ్యి, ఇది చెయ్యి అంటూ ఉంటారు, వాళ్ళ చేతిలో నుంచి తప్పించబడాలి. దుష్టులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు. చూద్దాం ఇక్కడ గలతీ యాకోబు నాలుగు నాలుగు తీసుకున్నాను. యాకోబు నాలుగు నాలుగు.
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా?
వ్యభిచారులారా, ఆ దేవునితో వైరమని మీరు ఎరుగరా?
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయనో, చూసారా, లోకముతో లోకాశలు, శరీరాశలు, జీవపు డమ్ము.
వాడు దేవునికి శత్రువగును.
రాసుకోండి. లోకాశ, వాళ్ళు కారు కొన్నారు నేను కూడా కారు కొంటా, వాళ్ళు ఇల్లు కొన్నారు మేము కూడా ఇల్లు కొంటాం, వాళ్ళు బంగారం కొన్నారు మేము కూడా బంగారం కొంటాం. అర్థమైందా? వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళి మేము కూడా వెళ్తాం, వాళ్ళు అమెరికా వెళ్ళారు మేము కూడా వెళ్తాం. అవునా? లోకాశ, శరీరాశ భూమి మీద ఉంది. జీవపు డమ్మము, డబ్బాలు కొట్టుకుంటాడు, నాకు వాడు తెలుసు, ఈడు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు. నీకు ఎవరు తెలిసినా ఎవరు తెలియకపోయినా నీకు యేసుక్రీస్తు తెలుసా? అది ఇంపార్టెంట్. అవునా కదా? యేసయ్య వాక్యం తెలుసా? అది ఇంపార్టెంట్. వాక్యానుసారంగా నువ్వు జీవిస్తున్నావా లేదా అనేది ఇంపార్టెంట్. అవునా కదా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మనుషులు ఉన్నారు. ఇక్కడ చూద్దాం తర్వాత లోకం అనే శత్రువు నుంచి విడి విడిపించమని అడగాలి. నెక్స్ట్ వర్డ్ గలతీ ఐదు పదిహేడు.
శరీరము ఆత్మకును,
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును.
ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును.
చూడండి, ఇప్పుడు ఆత్మకు శరీరానికి ఏం జరుగుతుంది? ఫైట్ జరుగుతుంది.
శరీరం ఏమంటది? కావాలంటది, ఆత్మ వద్దంటది. ఆత్మ కావాలంటది, శరీరం వద్దంటది. అంటే నీ బాడీలో నీ శరీరమే భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. అర్థమవుతుందా నాన్న? ఆత్మకు శరీరానికి ఏం జరుగుతుంది? పోరాటం జరుగుతుంది. ఆత్మ ఏం చెప్తా ఉంటే ప్రేమించు అంటా ఉంటుంది, శరీరం వద్దు అంటా ఉంటుంది. ఆత్మ ఏం చెప్తా ఉంటుంది? క్షమించు అంటా ఉంటుంది, శరీరం ఏమంటది? వద్దు అంటది. ఆత్మ ఏం చెప్తా ఉంటుంది? దీవించు అంటా ఉంటుంది, శరీరం ఏం చెప్తా ఉంటుంది? వద్దు అంటా ఉంటుంది. అవునా? ఆత్మ ఏం చెప్తా ఉంటుంది? కనికరించు అంటా ఉంటుంది. ఏ ఏందో ఆడిని కనికరించేది అంటా ఉంటుంది శరీరం. అంటే నీ బాడీలో నీ శరీరమే నీకు శత్రువు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల మీరు జీవించారు. ఇప్పుడు ఆత్మచేత శరీర క్రియలు ఏం చేయాలా? చంపేలా, అప్పుడు మీరు జీవిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. అవునా? చూద్దాం నెక్స్ట్ వర్డ్, కీర్తన నూట నలభై నాలుగు ఐదు వచనాలు ముగిస్తున్నా. కీర్తన నూట నలభై నాలుగు ఐదు వచనాలు. ఒక త్రీ మినిట్స్ టైం ఇస్తా, మీరు ప్రేయర్ చేయాలి ఇవన్నీ.
యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా,
ఇప్పుడు ఏంటంట నెక్స్ట్ ఎవరున్నారు ఇక్కడ భూమి మీద?
భక్తిహీనులు
భక్తిలో హీనత చెందిన వారు ఉన్నారు. వారి నుంచి ఏం కావాలి? నువ్వు విడిపించు.
బలాత్కారం చేయువారి చేతిలోనుండి నన్ను రక్షింపుము. నేను అడుగు జారిపడునట్లు చేయుటకు.
వాళ్ళు ఏం చేస్తారంట? నిన్ను పడేయటమే వాళ్ళ ఇష్టం. ఎవరు వీళ్ళు? భక్తిహీనులు. నువ్వు అడుగు జారి పడతా వాడికి ఇష్టం. వింటున్నారా? అంటే నువ్వు లెగవలేకుండా నిలబడతా వాడికి ఇష్టము లేనే, నువ్వు మంచిగా ఉండటం వాడికి ఇష్టం లేదు, నువ్వు పడిపోవటం ఇష్టం.